తారకం బాటన్నాయి యముడుకు దారికి రాడన్నా ఇగ జగమంతట వీసుడగలడని కాలి కోలిపోయను జీవ. పదవే ఈరా పొదంత పోతుంది శుద్ధిగా తానము చేయన్న ఇగ జగమంతట వీసుడగలడని కాలి కోలిపోయను జీవ. పదవే ఈదా పొద్దంత పోతుంది శుద్ధిగా తానము చేయన్న రాజలింగమని రాతం తెలియక రాజిగా జన్మం ఓరన్న. ఏం చెప్పాలి? లేటైన గురుడు ఆక్రమణ చెప్పిన పాఠములు చెరతోటి చెప్పుకున్నా. రాండి బాలకులార గడియలేటైన గురుడు ఆగ్రమందున చెప్పిన పాఠములు శ్రద్ధతోటి చెప్పు గురుడు ఆగ్రమందున.
అవుతుంది అవురా. మధ్యలేట ఆపుతావే కానీ
అంటే ఉడుకుడుకని ఉడకనన్నము కాటు పోయినది కందిపప్పు గొడ్డలతోటి తెగని నీతి బూరలు రామ. ఆ ఆ చెప్పిన పాఠములు శ్రద్ధతోటి గురువుకు అప్పగించి వద్దమా. ఎక్కడిదో గుర్రం వచ్చింది ఓ మహారాజా ఎక్కి తిరిగే వాడయ్యా
దాంతో డిస్టర్బ్ అవుతున్నావు.
మధ్యలో మధ్యలో
అందుకనే పక్కా పెడదామని.
తిరిగేవాడు ఏ లోక మందులరయ్యా లోక మందులరయ్యా భూలోక మందులరయ్యా. ఏ ఎక్కడి గుర్రముగా
మంచం మంచం మంచం.
ఏ లోక మందులరయ్యా భూలోక అందు.
రాత్రి కూడా రెండు పాటలు రాసి పెట్టుకోవే.
ఆ రాత్రి కాదు అదే పెట్ట మాట్లాడతా.
రాత్రికి రెండు పాటలు రాసి అన్ని సార్ రైట్.
ఎక్కడి గుర్రమ్ముగాని ఎక్కి తిరిగేవాడు.